ఇజ్రాయెల్ దక్షిణ ప్రాంతాలు లక్ష్యంగా ఇరాన్ భీకరంగా విరుచుకుపడింది. గురువారం బీర్ షెబార్లోని ప్రధాన ఆసుపత్రిపై దాడులు జరిపిన ఇరాన్ తాజాగా మరోసారి ఆ ప్రాంతాన్ని లక్ష్యంగా చేసుకుంది. గావ్యామ్ నెగెవ్ టెక్ పార్కు భవనాన్ని టెహ్రాన్ క్షిపణి పాక్షికంగా ధ్వంసం చేసింది. ఆ ప్రాంతంలోని కార్లు మంటల్లో కాలిబూడిదయ్యాయి. సమీప భవనాల అద్దాలు పగిలిపోయాయి. ఆ ప్రాంతంలో దట్టమైన నల్లని పొగలు వ్యాపించిన దృశ్యాలు వైరల్గా మారాయి. గురువారం ఇదే ప్రాంతంలో సొరోకా ఆసుపత్రి ధ్వంసమైంది. 274 మంది ఇజ్రాయేలీలు గాయపడ్డారు. పౌర ఆవాసాలే లక్ష్యంగా ఇరాన్ దాడులకు తెగబడుతోందని ఇజ్రాయెల్ ఆరోపిస్తుండగా బీర్ షెబాలో ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ కమాండ్ సెంటర్ ఉందని టెహ్రాన్ సైన్యం స్పష్టం చేసింది. ఇరాన్ క్షిపణుల రాకతో ఇజ్రాయెల్ వ్యాప్తంగా సైరన్లు మారుమోగాయి. వందలాది భూగర్భ స్టేషన్లలో వేలాది మంది పౌరులు తలదాచుకున్నారు. బెడ్లు, స్లీపింగ్ బ్యాగులు, తినుబండారాలు, పెంపుడు జంతువులను తీసుకువచ్చి రాత్రుళ్ళు బంకర్లలోనే బస చేస్తున్నారు. టెల్ అవీవ్లోని రామత్ గాన్ నగరంలోని బంకర్లో 200 మంది ప్రజలు గుమిగూడారు. తాము కొన్ని రోజులుగా నిద్రపోవడం లేదని, దినదిన గండంగా ఉందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇజ్రాయెల్ ప్రభుత్వం కూడా అక్కడ వైద్య సేవలతో పాటు ఫోన్ల ఛార్జింగ్ కోసం అన్ని ఏర్పాట్లు చేస్తోంది.